ఐబ్రోస్ చేయాలా? ఆ? దివ్యా,
దివి అయ్
ఏ దివ్యా, ఐబ్రోస్ చేయాలా? ఆ? అట్లా చేయాలనా? ఓయమ్మా, ఎవరు చూపించినారమ్మా నీకు ఇట్లా చేయాలని? ఆ? అమ్మమ్మని చూసి నేర్చుకున్నావా నువ్వు? ఆ? అమ్మమ్మని చూసి నేర్చుకున్నావా ఐబ్రోస్ చేసేది? ఎవరు నేర్పించినారు నీకు?
కొడుతువా దీన్ని?
అమ్మమ్మ?
ఖాళీ రగ్గొడుతువా?
మీ అమ్మమ్మ నేర్చిందా?
కాలు పెడతా.
ఏ దివ్యా, ఏ
పోయింది కదలే, మొత్తానికే రగ్గొట్టు, మొత్తానికే రగ్గొట్టినావు కాలు.
పనుకో చేసా,
ఆ, మీ అమ్మ ఐబ్రోస్ చేస్తుందంట, చెయ్యమ్మా.
థ్రెడ్ చేసా. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. విని నువ్వు ఏ
చిన్నదా.
ఏం వద్దా వద్దా వద్దా?
అద్దంలో
ఆ, బాగున్నాయా ఐబ్రోస్?
నీట్గా ఉందా?
నీట్గా ఉందా?
లేవంట.
సరిగా చేయలేదా మీ అమ్మ ఐబ్రోస్ నీకు?